వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను.
చేయి నువ్వు.
చేయను.
వీడియో స్టాప్.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
హలో
బ్రదర్, బ్రదర్ కూర్చోండి.
హలో మేడం, మేడం మీరు కూడా కూర్చోండి అందరూ. ప్లీజ్ కోఆపరేట్. కూర్చోండి, ప్లీజ్. చెప్పేది వినండి.
కోఆపరేట్ చేయండి ప్లీజ్, కూర్చోండి.
కూర్చోండి.
నా వీడియో ఆన్ చేసుకో. అదే తమ్ముడు ఆపు.
Okay okay okay.
Madam ఇక్కడ రండి madam.
Hello. Hello ma'am. Excuse me. Excuse me, where are you going? Please. Hello. Garu.
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
దేవి గారు
పట్టుకోండి.
Hello Divi garu, please cooperate with us.
చెప్పండి.
Kaveri Kaveri just checking అంతే. Cool cool.
Taking video also. I came Tables అన్ని ఎత్తేసేయండి ప్లీజ్.
ఒక్క
Okay, ready. పూల్లో ఎవరు దూకుతారు నెక్స్ట్? Pool pool.
ఆర్గనైజర్ ఎవరండి? ఆర్గనైజర్.
వీళ్ళకి రిసార్ట్ చెప్పి
వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను.
చేయి నువ్వు.
చేయను.
వీడియో స్టాప్.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?